눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도 날 기대하게 만드는 걸. 우리 오늘은 또 어떻게 지낼까?
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మూడో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఘనంగా జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా అమ్మవారి దయ అందరిపైన ఉండాలనేసి, ఇంకా ఇంకా కరుణా కటాక్షాలు అందరిపైన కురిపించాలనేసి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మక్కగారెలు షేర్ చేస్తున్నాను. చాలా healthy and tasty crispy crunchy snack అనమాట. ఇంకా మక్కగారెలు అంటే ఇప్పుడు మనకి సీజనల్గా దొరికే మక్క బుట్టలు. జనరల్గా మనమైతే బండి పైన నిప్పుల పైన కాల్చి ఇస్తుంటే మనం అలా తీసుకొని తింటూ ఉంటాము, నిమ్మకాయ ఉప్పు కారం రుద్దేసి. కానీ ఒకసారి ఇలా మక్కగారెలు చేసి చూడండి, చాలా బాగుంటాయి. మనం ఎప్పుడైనా కానీ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే లేదంటే ఈవినింగ్ స్నాక్స్ చేయాలంటే ముందు నుంచే ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. అంటే 5 నుంచి 6 అవర్స్ వరకు పప్పులు ఏదైనా కానీ, శనగపప్పు కానీ మినప్పప్పు కానీ ఇలాంటివి గారెలు కానీ వడలు కానీ చేయాలంటే నానపెడతాం. ఆ నానపెట్టిన తర్వాతనే అంతసేపు ఆగాలి, అది నానాలి, ఆ తర్వాత కడగాలి, ఇదంతా ప్రాసెస్ అసలు ఏమీ లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గారెలు కానీ వడలు కానీ చేసేసి తినేయచ్చు అనమాట, ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంకా నేనైతే మక్క బుట్టలు అన్నీ కూడా పొట్టు తీసేసి మంచిగా చక్కగా ఇలా అయితే వలిచి పెట్టేశాను. ఒక్క లైన్ ఊడ తీసామంటే అన్నీ కూడా వలవచ్చండి, చాలా ఈజీ. నాకైతే ఏదైనా వడలు కానీ గారెలు కానీ చేయాలి అంటే ఇంతకంటే ఈజీ గారెలు లేదని అనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇంకా గింజలు అన్నీ వలిచినాక నేనైతే ఒక 10 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మన స్పైసీకి తగ్గట్టు మనం ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర. సో గింజలు అన్నీ కూడా మనము చూసి తీసుకోవాలి, అంటే మక్క బుట్టలు మనం చూసి తీసుకోవాలి. మరీ ముద్రగా ఉండొద్దు, మరీ లేతగా ఉండొద్దు, ఇలా మీడియంగా ఉండాలన్నమాట. ఇంకా అలాగే ఒక 2 స్పూన్లు ధనియాలు వేసాను నేను. ఒక 10 వరకు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఒక చిన్న ఎల్లిగడ్డ తీసుకొని పొట్టు తీసి వేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి నేను ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. మన రుచికి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ సాల్ట్ పట్టదనమాట. సో అందుకే ముందుగానే ఒక్కటే ఒక స్పూన్ వేయండి. మీకు తర్వాత మిక్సీ పట్టినాక అంటే గ్రైండ్ చేసిన తర్వాత తక్కువ అనిపిస్తే చెక్ చేసుకొని మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 1 స్పూన్ యాడ్ చేశాను. ఇంకా అన్నీ కూడా ఇలా మిక్సీలో పట్టేసుకొని మెత్తగా రుబ్బుకోవడమే అనమాట. సో మిక్సీలో అన్నీ పట్టవు కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. సో చాలా ఇన్స్టెంట్, అలా నీళ్ళు అసలు పోయొద్దన్నమాట.
మొక్కజొన్న గింజలలో కొంచెం తేమగా ఉంటాయి, మాయిశ్చర్ ఉంటుంది, అంటే లిక్విడ్ కంటెంట్ ఉంటుంది కాబట్టి నీళ్ళు అవసరం పడదు. ఒకవేళ మీకు మిక్సీ తిరగట్లేదు, లేదంటే గ్రైండర్లో కూడా చేసేయచ్చు. గ్రైండర్లో కూడా తిరగట్లేదు అంటే కొంచెం స్ప్రింకిల్ చేయొచ్చు వాటర్ అనేది, కానీ ఎక్కువగా అయితే యాడ్ చేయొద్దు. ఇంకా అంతా కూడా నేను మిక్సీ పట్టేసాను. ఇంకా ఇందులో కొంచెం కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా ముక్కల్లా కట్ చేసి ఇందులో వేసేసుకోవచ్చు. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, అలాగే కూడా వేయొచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. జస్ట్ కరివేపాకు, ఉల్లిపాయలు వేసాను. అంతా కూడా మిక్స్ చేసేసి ఇంకా రెడీగా పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ వేస్తున్నాను. సో ఆయిల్ వేడెక్కేలోగా మనమైతే ఇక్కడ చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్ళు తీసుకుందాము. అలాగే ఒక క్లాత్, ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని ఒక చిన్న ప్లేట్, మనకి వడ అంటే గారెకి ఎంత సైజు కావాలో అంత సైజులో ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ క్లాత్ లోపల ఇలా పెట్టేసి ఇలా అంటే మొత్తం కవర్ చేయాలి ప్లేట్ని. ఇంకా లోపల ప్లేట్ పెట్టేసి పైన ఎంత క్లాత్ కప్పేసి కొద్దిగా వెట్ చేయాలన్నమాట, అంటే తడి చేయాలి వాటర్ తోటి. తడి చేసాక ఇంకా మనం ముద్ద తీసుకోవాలి, మనకి ఎంతైతే గారె కావాలో, చిన్న సైజులో కానీ పెద్ద సైజులో కానీ. సో నేనైతే ఇలా బాల్ లాగా, ఇలా బాల్ ఫామ్ అయితే మనకు మంచిగా వస్తుందన్నమాట గార. సో కొద్దిగా ఒకవేళ మీకు నీళ్ళు ఎక్కువయ్యాయి అంటే లిక్విడ్ ఎక్కువ అయిపోయింది, మనకి గారె అంటే ముద్దలాగా రావట్లేదు బాల్ లాగా అంటే కొంచెం శనగపిండి యాడ్ చేయండి. నాకైతే అసలు శనగపిండి అవసరం పడలేదు కాబట్టి నేను వేయట్లేదు. నాకు కరెక్ట్గా మంచిగా వచ్చిందనమాట. సో చిన్నగా ఇలా బాల్ చేసి మంచిగా ప్లేట్ పైన అంటే క్లాత్ ఏదైతే మనం ర్యాప్ చేసామో దానిపైన ఇలా ఒత్తి ఇంకా మనం గారెలాగా ఒత్తి మధ్యలో హోల్ చేసి ఇంకా నూనె వేడైపోయింది చెక్ చేసాం కదా, చిన్నగా ముద్ద వేసి చెక్ చేయాలి ఫస్ట్ నూనె వేడైందా లేదా అని. ఇంకా వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒకటి తర్వాత ఒకటి గారెలు ఒత్తుకుంటూ వేయడమే అనమాట. మీ దగ్గర క్లాత్ లేదు అంటే మీరు ప్లాస్టిక్ కవర్లో కానీ ఒత్తి వేయచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి, ఇన్స్టెంట్గా అయిపోయే గారెలు. ఇంకా తింటే కూడా చాలా బాగుంటాయి. మనకి కడుపు నిండినట్టు కూడా ఉంటుంది ఒక 4 గారెలు తిన్నామంటే. అలా ఈవినింగ్ టైంలో వర్షం పడుతుంటే 4 గారెలు తిని ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగామనుకోండి, ఇంకేం కావాలండి. కూల్ కూల్గా వర్షము, ఇంకా మనం లోపట హాయిగా ఇంట్లో కూర్చొని వేడివేడిగా గారెలు తినుకుంటూ ఒక కప్పు కాఫీ కానీ టీ తాగితే సూపర్ సేబి సూపర్ ఉంటుంది కదా. ఇంకా వెదర్కి తగ్గట్టుగా మనము ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇలాంటి సీజన్లోనే మనకి మక్కబుట్టలు అనేది దొరుకుతాయి. సో ఇవి వచ్చేసి 100 రూపీస్కి 10 ఇచ్చారనమాట మక్కబుట్టలు. సో మక్కబుట్టలు కూడా చాలా రేటే అయిపోయాయి. కానీ ఇవి వచ్చేసి ఈసీఐఎల్ సైడ్ అయితే బాగా అంటే కుప్పలు కుప్పలుగా పోసేసి అమ్ముతున్నారనమాట 100కి 10 లాగా.
మనం బండి పైన నిప్పుల పైన కాల్చిస్తారు చూడండి, అవి అయితే 25 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు ఇస్తున్నారు కదా. సో ఇవి లక్కీగా దొరికాయి అనమాట. సో అందుకని ఒక 100 రూపీస్ తీసుకొచ్చి ఇలా అయితే గారాలు అయితే చేసేస్తున్నాను. సో అన్నీ కూడా ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీ అవ్వాలి ఇవి, మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేయాలి. మనకి ఎలా అయితే కాలుతుంటాయో అలా మనం తీస్తూ ఉండాలి, చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, రెండు అయితే మంచిగా వేగిపోయాయి. సో చాలా బాగుంటాయండి. ఇంకా మక్క బుట్టలు అంటే చాలా హెల్దీ, ఇందులో ఫైబర్ కంటెంట్ బాగా ఉంటుంది, మంచిదన్నమాట తింటే. ఇంకా సీజనల్ వైజ్ మనకు దొరుకుతున్నాయంటే కంపల్సరీగా తీసుకోవాల్సిందే మనం. సీజనల్ ఫ్రూట్స్ కానీ ఇలాంటి మంచి మంచి కార్న్స్ బాగుంటాయి తినడానికి. స్వీట్ కార్న్స్కి ఈ మక్క బుట్టలకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. స్వీట్ కార్న్ మనము తింటూ ఉంటే మంచిగా స్వీట్ తగులుతుంది, పచ్చి కూడా తినేయచ్చు. బట్ ఇవి మనం నిప్పుల పైన కానీ కాల్చుకొని తింటేనే బాగుంటాయి. ఇలా గారెలు కూడా చేయండి మీకు ఎక్కువ లభిస్తే. చూసారా, అన్నీ కూడా ఇలా వేగిపోయాయి. ఇంకా తీసుకోవడమే అనమాట స్ట్రైనర్ తోటి. ఎంత బాగొచ్చాయో చూడండి. సైజు లేదంటే షేప్ మన ఇష్టం అన్నమాట. పెద్ద సైజులో మనం వత్తుకుంటే పెద్ద సైజులోనే వస్తాయి. మనం ఎంత పెద్ద ప్లేట్ తీసుకుంటామో దాని ప్రకారంగానే రౌండ్గా ఒత్తితే వస్తాయన్నమాట. అండ్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి మీరు, చాలా బాగుంది టెక్స్చర్ కూడా చూడండి. వీటిని కొంచెం పల్చగానే ఒత్తుకుంటే బాగుంటాయి, మరీ లావుగా ఒత్తుకుంటే లోపల కుక్ అవ్వదన్నమాట. అంతే, పల్చగా ఒత్తుకుంటే ఇలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, వీటి సౌండ్ కూడా క్రిస్పీగా మనకి క్రంచీగా ఈజీగా తెలిసిపోతుంది. ఇలా కొంచెము మనం ఫింగర్స్ తోటి స్క్రాచ్ చేసినా కూడా, నేను ఫోక్ తోటి కూడా స్క్రాచ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మీకు సౌండ్ తెలుస్తుంది కదా, చూడండి ఎంత బాగా సౌండ్ వచ్చిందో కదా. సో ఇది వచ్చేసి మనం డైరెక్ట్ యాజ్ it is కూడా తినేయచ్చు, లేదంటే ఇలా టమాటో కెచప్ కానీ టమాటో సాస్ కానీ పెట్టి తినేయచ్చు. పిల్లలకు కూడా ఈజీగా స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.